గుండె నిండా గుడిగంటలు సీరియల్. ఇక నీలకంఠం సంజు పక్కా ప్లాన్తోనే తొందరగా పెళ్లి చేయాలని పంతుల్ని చాలా తొందర పెట్టేస్తూ ఉంటారు. ఇక పంతులు తొందరగా పెళ్లి జరిపిస్తాడు. బాలు వచ్చేలాగా సంజుతో మౌనిక పెళ్లి జరిగిపోతుంది. దీంతో బాలు ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. పక్కనే ఉన్న దీపం స్టాండ్ని తీసుకువెళ్లి సంజుపై దాడి చేయడానికి ప్రయత్నిస్తాడు. దీంతో అందరూ కూడా బాలుని అడ్డుకుంటారు. తన ఇంట్లో వారు అందరూ ఆపినా బాలు ఆగడు. ఆ స్టాండ్తో సంజుని పొడవడానికి వెళ్తాడు. దీంతో తన చెల్లి మౌనిక అడ్డుపడుతుంది. దీంతో ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. వాడు ఒక నరరూప రాక్షసుడని, వాడికి నా చెల్లిని ఇచ్చి పెళ్లి చేయాలని మీరు అనుకున్నారు. ఇప్పుడు తన జీవితం రోజు దినదిన గండంలాగా మారిపోతుంది. ఈ పెళ్లి జరగనిచ్చేదే లేదు, వీణ్ణి ఇప్పుడే చంపేస్తానని బాలు చాలా ఆవేశపడతాడు. సత్యం బాలుని ఆపాలని ఎంత ప్రయత్నించినా కానీ ఆగడు. సంజుని కిందకి లాక్కొచ్చి మరీ కొడతాడు. ఇక సత్యం కూడా బాలుని కొడతాడు. ఇక నీలకంఠం తన కొడుకుని కొడుతున్నందుకు బాలుపై ఆవేశంతో ఊగిపోతాడు. తన నిజస్వరూపాన్ని చూపించాలని అనుకుంటాడు. కానీ మండపంలో చూపిస్తే అందరూ భయపడతారని తాను మౌనంగా ఏమీ తెలియనట్లు వదులు వదులు అని అరుస్తాడు. పచ్చని పెళ్లి పందిరిలో మీ చెల్లెలి పసుపు కుంకుమను చెడిపేయడానికి తయారయ్యావా మూర్ఖుడా అంటూ బాలుని సత్యం నిందిస్తాడు. తాను గొప్పింటి సంబంధం తెస్తే చెడగొట్టడానికి ప్రయత్నిస్తున్నావా? ఇన్నాళ్ళు నువ్వు తాగిన మైకంలో మాట్లాడుతున్నావని అనుకున్నా. ఆ రోజు జరిగిన దాన్ని మనసులో పెట్టుకుని ఇంత దారుణంగా అవమానిస్తావా నష్టజాతకుడా అని ప్రభావతి కూడా అరుస్తుంది. జీవితంలో నీ మొహం చూపించకు అనేసి బయటికి వెళ్ళిపోమని అరుస్తుంది. నా మీద అరవటం కాదు, మీనాని కూడా అడుగు అని బాలు చెప్తాడు. మీనా చెప్పబోతుంటే ప్రభావతి ఆగు, నీదొక దరిద్రపు సంబంధం, నువ్వొక దరిద్రం సంబంధాన్ని తీసుకువచ్చావు, మా నెత్తిన పెట్టావు అని దారుణంగా అవమానిస్తుంది. నా కూతురికి గొప్పటి సంబంధం వచ్చిందని కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నారు అంటూ మీనాను కూడా అవమానిస్తుంది. మరోవైపు సుశీలమ్మ కూడా, అరే నచ్చకపోతే పెళ్లికి రాకపోవాల్సింది, కానీ పచ్చని పందిరిలో నీ చెల్లిని పెళ్లి చేసుకున్న వాడిని ఇలా అవమానిస్తావా అంటూ బాలుపై కోపడుతుంది. ఇంతలోనే రవి శృతి కూడా పెళ్లి మండపానికి వస్తారు. రవి చెప్పినా కూడా వినరు. శృతి కూడా చెప్తుంది. శృతిని కూడా శృతి కూడా వీడు ఒక మెంటల్ గాడు, మీరు టార్చర్ వీడి టార్చర్ని భరించలేకే నేను రవిని తొందరపెట్టి పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అనేసి అంటుంది. అయినా కానీ ఎవరూ నమ్మరు. శృతిపై నీలకంఠం అరుస్తాడు. వాళ్ళు ఎవరు చెప్పినా అక్కడ వాళ్ళు ఎవరూ నమ్మరు. ఇక బాలు ఆ తాళిని తెంచేస్తానని వెళ్తాడు. మౌనిక ఎంత వదిలించుకోవాలని చూసినా కానీ బాలు వదలడు. ఇక మౌనిక చేయి చేసుకుని నా జీవితం నా ఇష్టం, ఇక నువ్వు నా జీవితంలోకి రావద్దు అనేసి కొడుతుంది. దీంతో ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. నీలకంఠం మాత్రం తాను అనుకున్న ప్లాన్ వర్కౌట్ అయిందని నవ్వుకుంటాడు. తన అన్నయ్యను కొట్టిన బాధతో మౌనిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మీనా కూడా మౌనికతో నువ్వేమీ బాధపడకు, మీ అన్నయ్య ఏది చేసినా నీ మంచి కోసమే అని చెప్తుంది. కానీ మా అన్నయ్య అంటే నాకు చాలా ఇష్టం, నా జీవితం బాగుండాలని అన్నయ్య ప్రయత్నించాడు, కానీ అన్నయ్య ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడో నాకు అర్థం కావడం లేదని, ఆవేశంలో ఏమైనా చేస్తాడేమోనని, అందుకే తనను అన్నయ్యను కొట్టాల్సి వచ్చిందని క్లారిటీ ఇస్తుంది. మీనా ఇక ఏ కష్టం వచ్చినా మేము అండగా ఉంటాము అని భరోసా ఇస్తుంది. ఇక ఆ తర్వాత ఫస్ట్ నైట్ నైట్ రోజున ఫస్ట్ నైట్ రోజున మౌనిక సంజు రూమ్కి వెళ్తుంది. సంజు చాలా దారుణంగా అవమానిస్తాడు. సంజు, నేను నీ మీద ఏదో ప్రేమతో పెళ్లి చేసుకోలేదు. ఇంత డబ్బు ఆస్తి అన్నీ ఉండి కూడా నిన్ను పెళ్లి చేసుకున్నానంటే దానికి కారణం ఏమిటి అనుకున్నావు? మీ అన్నయ్య మీ అన్నయ్య మీనా, రవి, శృతి వీళ్ళందరి మీద పగతో నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఇక్కడ నీకు దెబ్బ పెడితే అక్కడ వాళ్ళకి బాధ వస్తుంది, నుంచి నీకు రోజు ఇక్కడ నరకమే అని సంజు భయపడతాడు. ఇక మౌనిక మొదట చాలా బాధపడుతుంది. ఆ తర్వాత మౌనిక, నేను నీ మీద ఇష్టంతో పెళ్లి చేసుకున్నాను అనుకున్నావా? మా అన్నయ్యని పెళ్లి మండపంలో కొట్టడానికి కారణం నీకోసం కాదు, మా అన్నయ్య ఎక్కడ నిన్ను చంపేసి జైలుకి వెళ్తాడేమోనని. అంతేకాకుండా మా అన్నయ్య జైలుకి వెళ్తే మా మీనా వదిన జీవితం నాశనం అవుతుంది. అలాగే మా నాన్న కూడా హార్ట్ పేషెంట్, ఆయనకు కూడా ఆరోగ్య సమస్య ఉంది. ఆయన కూడా ఎంత బాధపడతారు, మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ ఉందేమో, నా వల్ల ఇంతమంది బాధపడకూడదు అని నేను అక్కడ మా అన్నయ్యని కొట్టాల్సి వచ్చింది. ఇక్కడ నన్ను ఎంత బెదిరించినా బాధ పెట్టినా నేను ఆ విషయాలు ఏమీ అక్కడ మా అన్నయ్యకి చెప్పను. నేను వాళ్ళని బాధ పెట్టాలని అనుకోవటం లేదు. అవసరమైతే అంతగా నేను చెప్పాలి అనుకుంటే మా అన్నయ్యకి ఒక ఫోన్ కాల్ చేసి చెప్తాను. వెంటనే నీ అంతు చూస్తాడు, నిన్ను చంపేదాకా వదిలిపెట్టడు అని మౌనిక కూడా సంజుని బెదిరిస్తుంది. సంజు అయోమయంలో పడతాడు. ఏంటి ఇది ఎలా మాట్లాడుతుంది? నేను ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతుంది ఏమిటి? దీనికి ఇక్కడ చుక్కలు చూపించి అక్కడ బాలు వాళ్ళందరికీ ఈ కష్టాలు బాధలు పెడదామనుకుంటే ఇది నాకే రివర్స్ తిరుగుతుంది ఏంటి అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే నీలకంఠం కూడా వచ్చి ఏంట్రా సంజు ఏమైందిరా అని అడిగితే జరిగిన విషయం అంతా చెప్తాడు. ఇలా మౌనిక ఇలా చేస్తుంది అని. సరే సరే, పెళ్ళైన కొత్తలో కదా అలానే ఉంటుంది, నువ్వు ఇప్పుడు ఏమీ తొందరపడకు. తను అత్తారిల్లు వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళదు, పుట్టింటికి వెళ్ళే ఛాన్స్ అస్సలే లేదు. ఎందుకంటే వాళ్ళ నాన్న హార్ట్ పేషెంట్, అది కాక అక్కడ పరిస్థితులు కూడా బాగోవు. సో తను ఇక్కడే ఉండిపోతుంది. కొన్ని రోజులు మనం వెయిట్ చేద్దాం, ఆ తర్వాత వీలు చూసుకొని దెబ్బతీద్దాం అని నీలకంఠం సంజుతో అంటాడు. ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. మరి ఈ సీరియల్ పట్ల అలాగే రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుంది మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ.